శ్రీశైలం హరహర మహాదేవ శంభో శంకర. శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి దేవస్థానంలో శ్రీ మాత సత్సంగం వారు పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారం రోజున జగద్గురు శంకరాచార్య విరచిత సౌందర్యలహరి, శివానందలహరి, శివ మహిమ స్తోత్రము, భ్రమరాంబిక అష్టకములను పారాయణము చేశారు. శ్రీశైల దేవస్థానము భ్రమరి కళావేదికలో పారాయణాన్ని చేశారు. ఈ పారాయణానికి సంబంధించిన వీడియోస్ని, ఫొటోస్ని ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తులు చేసినటువంటి పారాయణము వీడియోస్ మీరు కూడా తిలకించండి.
శ్రీగిరి భ్రమరాంబికా కలియుగంబున మానవులకు కల్పతరువైయుండవా. వెలయగను శ్రీ శిఖరమందున విభవమై వెలసిల్లవా. ఆలసింపక భక్తజనులకు అష్ట సంపదలీయవా. జిలుగు కుంకుమ కాంతి రేఖల్ శ్రీగిరి భ్రమరాంబికా, శ్రీగిరి భ్రమరాంబికా. అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందున పొంగు చనువరహాట కొంక
కళాస్వత్రివలయా త్రిరేఖాభిः సార్ధం తవ చరణకోణా పరిణతా.
త్వదీయం సౌందర్యం తుహినగిరికన్యే తులయితుం కవీంద్రా కల్పంతే కథమపి విరించి ప్రభుతయः. యదా లోకౌత్సుక్యా అమరదనాయాంతి మనసా తపోభిర్దృష్పాపమపి గిరిశ సాయుజ్య పదవీం.
నరం వర్షీయాంసం నయనవిరసం నర్మసుజడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతశః. గళద్వేణీబంధాः కుచకలశవిస్రస్య శిఖయా హఠాత్రుట్యత్కాంచో విగళితదుకూలా యువతయः.
క్షిత
ఒకరికొకరు నిలబడితే ఆడ నుంచి వస్తుంది.
వీడియో తీసి ఒక ఫోటో తీయండి, వచ్చిన కాడికి వస్తాయి ఫోటో.
ఫోటోకి వంద సినిమాలో లేకపోతే అయ్యాను.
ఆ.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. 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 సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే
భ్రమరాంబ అష్టకం తీసుకోండి అందరూ. భ్రమరాంబ అష్టకం చేద్దాం.
కూర్చోండి స్వామి, మీరు ప్రశాంతంగా ఈసారి కూర్చోండి, కూర్చోండి స్వామి మీరు.
చూశారు కదండి, ఈ విధంగా శ్రీ మాతా సత్సంగం వారు మహిళలందరూ కలిసి ఎంతో భక్తి శ్రద్ధలతో ఐక్యతతో నిర్వహించిన ఈ పారాయణము ఎంతో గొప్పది. శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి దేవస్థానమైనటువంటి శ్రీశైలంలో అతి గొప్ప పారాయణ కార్యక్రమాన్ని నిర్వహించి స్వామివారి కృపకు పాత్రులయ్యారని భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.